హాయ్ అండి, welcome to Sindhu Creations YouTube channel. ఇటీవల దేశాన్ని మొత్తం వైరల్ అవుతున్నటువంటి పుష్ప టూ సినిమా సంధ్య థియేటర్ తొక్కిసలాట, ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇది సినిమా వాళ్లకు ఏమైనా ప్రత్యేకత ఉందా, సినిమా వాళ్లకు ప్రత్యేకమైన జీవో ఏమైనా ఉందా అంటూ ప్రశ్నించారు. ఒక నిండు ప్రాణాలు పోయి చావుబతుకుల్లో ఉన్నటువంటి శ్రీతేజను ఇప్పటి వరకు పరామర్శించకపోవడానికి ఈయనకు బల్పా అని సూటిగా ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. సీఎం రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యల మీద ఇటీవలే Pushpa two hero icon star Allu Arjun గారు మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో ఆయన చాలా ఎమోషనల్గా మాట్లాడారు. ఇది నా వల్ల అనుకుని జరిగినటువంటి సంఘటన కాదంటూ జరిగిన ప్రతి ఒక్క సంఘటనల పట్ల మానసికంగా తను ఎంతో బాధపడుతున్నానని మీడియా ముందు వివరించారు. శ్రీతేజ లాంటి కుర్రాడు నాకు కూడా ఉన్నాడంటూ చాలా ఎమోషనల్ అయ్యాడు.
మీరు ఇలా అన్నారంట, మీరు అలా అన్నారంట, కాళ్ళు చేతులు ఇరిగిపోతే పర్లేదు అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధ వేస్తుంది. అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినట్టు కదా దేశం ముందు. అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు వాళ్ళకి, నా ఆడియో ఫంక్షన్ చూడండి నేనేమన్నాను, నా సినిమా చూడండి అది అన్నాను, నేనేమన్నాను, అరే మన తెలుగు వాళ్ళు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్తో చేశాను. అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను, నా మీద ఫాల్స్ ఎలిగేషన్ నాకు ఎంత బాధ వేస్తుంది.
కేవలం థియేటర్కి వచ్చి పోలీసులు చెప్పగానే వెనుదిరిగిపోయానని అల్లు అర్జున్ గారు చెప్తున్నారు. కానీ తను సినిమాలో జాతర సీన్ వరకు కూడా సినిమా థియేటర్లోనే కూర్చొని జాతర సీన్ కూడా చూశాడని ఒక వీడియో లీకేజ్ బయటకు వచ్చింది. ఈ విషయం ఇలా ఉండగా తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఇటీవలే శ్రీతేజను పరామర్శించి ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చెక్కును అందజేశారు. ఇక మీదట ఏ సినిమా కూడా బెనిఫిట్ షోలు ఉండకూడదని బెనిఫిట్ షోలను రద్దు చేశారు. సినిమా వాళ్ళు ఈ బెనిఫిట్ షోలు అంటూ ప్రజల్ని ఎన్నో ఇబ్బందులు గురి చేస్తున్నారంటూ ఆయన ఘాటుగా వ్యాఖ్యానించారు. ఈ సినిమాను నేను కూడా చూశాను, మూడు గంటల టైం వేస్ట్ అయిందంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇక తాను ఏదైనా పౌరాణిక చిత్రాలు, మంచి సందేశాన్ని ఇచ్చే చిత్రాలు మాత్రమే చూస్తానంటూ ఇలాంటి ఫ్యాక్షనిజంను, ఇలాంటి స్మగ్లింగ్ను పెంపొందించే చిత్రాలు చూడబోనని ఈ సందర్భంగా ఆయన చెప్పారు.
పుష్ప టూ మీరు అందరు చూసిందంటే పుష్ప టూ మంచిగా ఉందంటే మీరు చూడండి చూడండి నేను కూడా చూసిన. కానీ నేను మనకి తెలుగు తెలుగు సినిమాలు ఎక్సెప్ట్ హిస్టరీ సినిమాలు, దేవుళ్ళ సినిమాలు, రాజుల సినిమాలు, తెలంగాణ సినిమాలు తప్ప ఏ- తెలుగు సినిమాలు చూడదలుచుకోలేదు. ఎందుకంటే మూడున్నర గంటలు చాలా పనులు చేసుకుని పది ఊళ్ళోకి పోయి వచ్చేవాడిని నేను. ఆ సినిమా చూసిన తర్వాత మన యువకులు కూడా ఖరాబ్ అయిపోతారు సమాజంలో.
ఏదేమైనా జరిగిన నష్టాన్ని ఎవరం పూడ్చలేం, పోయిన ప్రాణాల్ని తిరిగి తేలేం. అందుకని ప్రభుత్వం తరఫున తన గాఢ సానుభూతిని తెలుపుతూ ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల చెక్కును అందజేశారు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకున్న పుష్ప టూ సంధ్యా థియేటర్ తొక్కిసలాట. మరి ఈ ఇష్యూ ఇంకా ఎన్ని మలుపులు తిరగబోతున్నాయో చూద్దాం. అప్పటి వరకు please watch Sindhu Creations YouTube channel. Thank you.